హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ములక్కాయ ఆలు కర్రీ. అయితే వీటిని వండడానికి చాలా టైం పడుతుంది కదా, అయితే మనం తక్కువ టైంలో కుక్కర్లో ఈజీగా అలాగే టేస్టీగా ఎలా వండాలో ఈ వీడియోలో చూద్దాము. సో కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒకటి ఫైన్లీ చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే స్లైసెడ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చీలు, అలాగే కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్డ్ టమాటో, అలాగే పావు కేజీ పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు, అలాగే మూడు ములక్కాయలు పొడవువి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసుకొని ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి అన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు రెండు మూడు నిమిషాలు ఉంచాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేయండి. వెజిటేబుల్స్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి తగినంత కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసి ఒకసారి మిక్స్ చేసి ఇంకో రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను కుక్కర్ పైన మూతని విజిల్ లేకుండా పెడుతున్నాను, విజిల్ పెట్టి పెట్టొద్దండి. రెండు మూడు నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే రెండు టీ స్పూన్ల డ్రై కోకోనట్ పౌడర్ని వేస్తున్నాను. దీనివల్ల కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోస్తున్నాను, లేదా ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలండి. నెక్స్ట్ ఒకసారి బాగా కలిపేసి విజిల్ పెట్టేసి కుక్కర్ పైన మూతను పెట్టేయండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంతవరకు కుక్ చేయాలండి. ఒక్క విజిల్ కంటే ఎక్కువ అస్సలు కుక్ చేయొద్దు, ఎందుకంటే ముక్కలన్నీ కూడా చాలా మెత్తగా అయిపోతాయి. ఒక్క విజిల్ రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఎయిర్ తీసేసి క్యాప్ ఓపెన్ చేసేయండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, పొటాటో కూడా చాలా బాగా ఉడికింది. అయితే ములక్కాయ ముక్కలకి ఎక్కువగా నారలు తీయకుండానే వేయండి. ఫైనల్గా ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, చాలా ఈజీగా త్వరగా అయిపోయే ములక్కాయ పొటాటో కర్రీ. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.